హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయేది చికెన్ biryani. చికెన్ biryani అంటే మన సైడ్ చేసుకునేలాగా కాదు ఇది. ఇక్కడ మేము మా నైబర్స్ నార్త్ ఇండియన్స్ అనమాట. వాళ్ళు మాకు నేర్పించారు ఈ biryani. వాళ్ళది వెస్ట్ బెంగాల్, ఆ సైడ్ biryani నేర్పించారు. సో అది మీకు కూడా నేను ఇప్పుడు చెప్తాను ఎలా చేసుకోవాలో. కానీ biryani మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, కానీ మనలాగా చాలా స్పైసీగా కూడా ఉండదు దమ్ biryani లాగా. ఫస్ట్ మనం అయితే దీనికి కావాల్సినవి నేను చెప్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ నేను ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాను, క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ బిర్యా బాస్మతి రైస్ తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవాలి మనం, డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం మామూలుగా దమ్ బిర్యానీలో వేసుకుంటాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగా నేను చాలా థిన్గా కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్ని. తర్వాత దీంట్లో మనకి చిల్లీసు, తర్వాత biryani ఆకు, ఇలాచి, లవంగాలు, చెక్క, ఇవంతా biryani స్పైసెస్ అన్నీ తీసి పెట్టుకున్నాను. తర్వాత ఇవి గసగసాలండి, మనకు తెలుసు కదా, ఎక్కడైనా అమ్ముతారు. ఇవి మస్ట్ అండ్ మ్యాండేటరీ అనమాట దీంట్లో. ఇవి ఒక హాఫ్ కప్ వేసుకుంటాను నేను. తర్వాత ఈ కోకోనట్ పౌడరు మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు, తర్వాత బయట కూడా దొరుకుతుంది మనకి. ఇది మాత్రం ఇది మొత్తం కప్ వేసేసుకుంటాను. తర్వాత పెరుగు, దీనికి నెయ్యి, తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా, కొత్తిమీర, తర్వాత ఇంకా నార్మల్గా మనకి సాల్టు, పసుపు, కారము, ధనియాల పొడి, ఇవే దీనికి కావాల్సిన రెసిపీస్. ఇప్పుడు మనము ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి కదా. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆల్రెడీ ఆయిల్ పెట్టుకున్నాను, అది హీట్ ఎక్కిపోయింది. కాబట్టి ఇప్పుడు మీకు దీంట్లో ఆనియన్స్ వేసి ఒకసారి చూపిస్తాను ఎలా చేసుకోవాలి అనేసి తెలియని వాళ్ళకి. ఓకే, నాకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి ఇవి ఫ్రై చేసే ఆనియన్స్ అన్నీ. ఇలా చూడండి, డీప్ ఫ్రై చేసుకున్నాం మొత్తం ఆనియన్స్ అంతా. ఇవి కొంచెం మాడకూడదు, మాడిందంటే మాత్రం మనకి ఇంకా biryani టేస్ట్ మొత్తం పాడైపోతుంది. జాగ్రత్తగా మనం ఇక్కడే స్టవ్ దగ్గరే ఉండి ఆయిల్ ఎక్కువ హీట్ ఎక్కకుండా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని ఇప్పుడు నేను కర్రీ కోసము ఇటు సైడు ప్యాన్ పెట్టుకొని ఆల్రెడీ హీట్ ఎక్కిపోయింది, ఈ ఆయిల్ వేస్తున్నాను. దీనికి చాలా ఆయిల్ పడుతుందండి, ముందే చెప్తున్నాను. నేను ఈ ఆయిల్లో ఇప్పుడు ప్రస్తుతానికి హాఫ్ వేసుకొని దీంట్లో చికెన్ పీసెస్ అయితే వేసేసుకుంటాను. ఇది క్లీన్గా పెట్టుకున్నాను కదా నేను, చికెన్ అంతా ఇట్లా ఇలానే వేసేసుకోవాలి. ఆని ఆయిల్ ఎందుకు వేస్తామంటే అది టేస్ట్ మారుతుంది కాబట్టి, టేస్ట్ చాలా బాగుంటుంది మనం ఆయిల్ యూజ్ చేస్తే. అందుకే నేను ఆనియన్స్ మొత్తము ఆయిల్ వచ్చే వరకు నేను అలానే పెట్టుకున్నాను.
ఇది ఇలా ఆయిల్లో వేసేసి బాగా మగ్గనిచ్చుకోవాలి మనం. ఓకే, మనం అక్కడ చికెన్ మగ్గుతుంది కదా, ఇప్పుడు మనం దీంట్లోకి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కర్రీలోకి. దాంట్లోకి మనకు కావాల్సినవి ఫ్రైడ్ ఆనియన్స్, మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా దాంట్లోవి. తర్వాత కోకోనట్ పౌడర్ వేసాము. దీంట్లోకి హాఫ్ కప్పు నేను గసగసాలు వేసుకుంటున్నాను. తర్వాత మీకు స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, దీనికి మనకు కాజు బాదం కూడా అవసరమవుతాయి. మరీ ఎక్కువ ఏ వేసుకోవద్దండి, మరీ ఎక్కువ థిక్ పేస్ట్ అయిపోతుంది. తర్వాత పెరుగు వేసుకుందాం. ఓకే, ఇవన్నీ ఇప్పుడు వేసేసుకున్నాం కదా, ఇవంతా మనము ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసి పెట్టుకునేయాలి కర్రీలోకి. ఓకే, నేను ఇప్పుడు మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా పేస్ట్ అయిందండి, థిక్ పేస్ట్ వచ్చింది బాగా, చూసారా? బాగా ఇలా థిక్ పేస్ట్ చేసుకోవాలి మనము. ఓకే, ఇది ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఒకసారి చికెన్ చూసేద్దాము. చూసారా, దీంట్లో వాటర్ అంతా వస్తుంది చికెన్లో. ఇప్పుడు మనకి ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా కలబెట్టుకొని మళ్ళీ కొంతసేపు మగ్గనిచ్చుకోవాలి. మనం స్టార్టింగ్లోనే ఉప్పు పసుపు వేస్తే కొంచెం అడుగు అంటుతుంది అనేసి నేను వేయలేదు. ఈ స్టేజ్లో వేసుకొని బాగా కలబెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఈ వాటర్ అంతా పోయే వరకు మళ్ళీ మూత పెట్టేసుకొని నేను మగ్గనిచ్చేస్తున్నాను చికెన్ని. ఇప్పుడు నేను ప్యారలల్గా ఇక్కడ కర్రీకి ప్రిపరేషన్ జరుగుతుంది కదండి, ఇప్పుడు నేను ఇక్కడ రైస్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ నుంచి biryani రైస్ నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో కావాల్సినవి కూడా నేను రెడీగా పెట్టి పెట్టుకున్నాను, వాటరు, తర్వాత ఇవన్నీ biryani స్పైసెస్ అవన్నీ. ఇప్పుడు మనము దీనికి మనం ఇన్ని వాటర్ అనే ఏం లేదు, మనము ఆ బియ్యం ఎంతైతే ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉడికిస్తాం కదా biryani రైస్ నార్మల్గా, దానికి సరిపడా వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు దీంట్లో మనము biryani ఆకు, జీలకర్ర, ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ ఇంకా యాడ్ చేసుకునేస్తాం దీంట్లోనే మనం. తర్వాత చెక్క, లవంగాలు, మనకు ఘాటు ఇంకా కావాలంటే మనం చెక్క లవంగాలు ఇంకా యాడ్ చేసుకోవచ్చు, మరి ఎక్కువ స్పైసీగా అయిపోతుంది. మనము చిల్లీస్ని ఇలా మిడిల్లోకి కట్ చేసి వేసుకునేయాలి. కొంతమంది అలాగే కూడా వేసుకునేస్తారు, అలా అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఇప్పుడు మనం దీంట్లోకి సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కొంచెం చాలా ఎక్కువగానే ఉండాలి, చాలా ఉప్పగా ఉండాలి మనం చూస్తే. ఓకే, వేసాం కదా, చూసుకొని మళ్ళీ మనం సాల్ట్ ఒకవేళ తక్కువైనా వేసుకోవచ్చు. చాలా సాల్టీగా ఉండాలి వాటర్ అంతా, ఎందుకంటే రైస్ మొత్తం దాంట్లోనే ఉడుకుతుంది కాబట్టి. వేసేసాం కదా, ఇప్పుడు దీంట్లోకి మనం చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇది నేను కర్రీలోకి పెట్టుకుంటున్నాను ఇంకా. తర్వాత ఇవి రైస్ ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండేదానికనేసి నేను కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను దీంట్లో. నేను అన్నిటికీ ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిలే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే టేస్ట్ అదే బాగుంటుంది కాబట్టి మనకి. ఓకే, ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగిపోవాలి. మరిగిపోయే మరిగేటప్పుడు మనము బియ్యం వేసుకోవాలి. ఇవి బాగా మరిగే వరకు మనం అంతలోపు కర్రీ ఒకసారి చూసుకుందాము. ఇదిగోండి, చికెన్ కూడా బాగా మగ్గుతుంది ఇక్కడ. ఇలా మగ్గుతూ ఉంది, ఆ వాటర్ అంతా పోయే వరకు మగ్గాలి కాబట్టి నేను అలాగే పెడుతున్నాను దాన్ని. ఆ పీసెస్ కూడా బాగా బ్రౌన్గా రెడ్డిష్గా అయిపోవాలి పీసెస్ అంతా. అంతవరకు మనం బాగా దీన్ని అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి. ఓకే, నేను వాటర్ ఉన్నాయి కదా అందుకే నేను మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడు మీరు చూసారంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో నాకు ఇట్లా ఎసురు అయితే కాగిపోయింది. ఆ టైంలో నేను ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. ఇది నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను రైసు. నానబెట్టుకుంటే కొంచెం బాగుంటుంది అంతే.
ఓకే, నేను రైస్ అంతా దీంట్లో వేసేసుకున్నాను కదా. ఇప్పుడు అవి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం కర్రీకి ఈడ చికెన్ మగ్గుతుంది కదా, ఇది ఒకసారి చూసుకుందాం మనం. ఇలా చూసారా, పీసెస్ అన్నీ ఎలా బాగా బ్రౌన్గా అయిపోయాయి కదా. వాటర్ అంతా పోయింది, ఓన్లీ ఆయిలే ఉంది చూసారు చూడండి ఇక్కడ. ఓకే, ఈ స్టేజ్లో మనము దీనికి ఆయిల్ ఎక్కువ ఉండాలి, ముందే చెప్పాను మీకు. దీంట్లో టేస్ట్కి మనం ఊరికే ఇట్లా బిర్యానీ ఆకు, చెక్క, లవంగము ఇలాచి వేసుకుందాం దీంట్లో. ఇది వేసుకున్న తర్వాత చి చికెన్ కూడా పీసెస్ అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా కర్రీ పేస్ట్, తర్వాత ఇది వేసేస్తాం దీంట్లో. ఇంత థిక్గా ఉండాలి పేస్ట్ కూడా బాగా మనకి. వేసుకొని బాగా మిక్స్ చేసుకునేయాలి. నేను ప్యారలల్గా రైస్ కర్రీ రెండు ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ కర్రీ మాత్రం చాలా కేర్ఫుల్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఏ చిన్న మిస్టేక్ అయినా కూడా మనకి బిర్యానీ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఓకే, చూసారా, ఈ పేస్ట్ అంతా నేను దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని కొంచెం పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. ఓకేనా, ఇప్పుడు మనం చికెన్ చూసుకున్నామంటే మనం మసాలా వేసాం కదా, నాకు కొంచెం అడుగు అంటిందండి, నేను కొంచెం ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. ఓకే, చికెన్ కూడా బాగా చూడు ఇలా ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం ధనియాల పొడి, తర్వాత కారం, మన స్పైసీ లెవెల్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మనం స్టార్టింగ్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటాను. చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా. ఓకే, వాటర్ యాడ్ చేసేసుకుందాం.
ఓకే, చూసారా కర్రీ ఇంకా వాటర్ ఇంక వేసుకోకూడదు, ఎందుకంటే ఎక్కువ మనకి గ్రేవీ ఇదైపోతుంది, నీళ్ళు నీళ్ళగా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా పెట్టేసాం కదా, ఈ ఆయిల్ అంతా బాగా పైకంతా తేలే వరకు మనము దాన్ని వదిలేసుకోవాలి. అలాగే సిమ్లో పెట్టుకొని వదిలేయండి. ఇప్పుడు మనం ఇలా చూసారంటే మనకు రైస్ చూసారా ఉడికిపోయింది కదా, ఇంక ఇలా చాలు. మరి నేను ఈ రైస్ని వాటర్ అంతా తీసేసుకొని సపరేట్గా పెట్టుకునేస్తాను. Eighty eighty to ninety percent ఉడికిపోవాలి మన biryani రైస్ అనేది. ఓకే, నేను ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ అంతా తీసుకొని ఓన్లీ రైస్ నేను సపరేట్గా పెట్టి పెట్టుకుంటాను. ఓకే, ఇప్పుడు చికెన్ ఒకసారి చూసేద్దాము. ఇదిగోండి నాకు ఇలా వచ్చేసింది చికెను. కొంచెం గార్నిష్ చేసుకుందాము కొత్తిమీరతో. ఓకే, అంతే. ఇప్పుడు మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ చూద్దాము. ఓకే, ఇప్పుడు మనకి రైస్ అయితే నేను ఇక్కడ వాటర్ అన్ని దీంట్లో ఉంచుకునేసి ఇలా పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు మనము దీన్ని biryani ఎట్లా మనం లేయర్ లేయర్గా పెట్టుకుంటామో అలా పెట్టుకుందామండి. ఓకే, నేను లాస్ట్లో కొంచెం మనకి ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని అడుగంటకుండా, నేను బాగా మందంగా ఉండే biryani తీ డేక్షా తీసుకున్నాను, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది కాబట్టి. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇట్లా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాను నేను దీంట్లో. నేను ఈ ఎంటైర్ ప్రాసెస్లో మొత్తం నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిలే వాడుతున్నాను. ఓకే, చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లోకి ఫస్ట్ మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ కర్రీ పీసెస్ వేయాలి. ఇదిగోండి ఇలా తీసుకున్నాను. గ్రేవీతో కూడా వేయాలి, ఎందుకంటే మనకు అడుగు అంటకుండా ఉంటుంది దీంట్లో. ఇదిగోండి ఇలా ఇలా వేసుకున్న తర్వాత మనం దీనిపైన ఇప్పుడు రైస్ వేసుకుంటాము. ఇది ఒక లేయర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం దీనిపైన మనం స్టార్టింగ్లో హాఫ్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అలానే పెట్టుకున్నాం కదా, ఇవి ఇలా స్ప్రెడ్ చేసేయాలి దీనిపైన.
ఇవి చేసుకున్న తర్వాత కొంచెం చికెన్ మసాలా ఉంటుంది కదా, ఇలా వేసుకోవాలి. మనకు బిర్యానీ మసాలా ఉన్నా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు మళ్ళీ దీనిపైన వచ్చేసి మనం ఇంకొంచెం కర్రీ, జస్ట్ మనం దమ్ బిర్యానీకి ఎలా లేయరింగ్ చేసుకుంటామో అలాగే. ఓకే, ఇలా వేసేసుకున్నాం కదా, అలా స్ప్రెడ్ చేసుకునేయాలి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఈ లేయర్ వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ మొత్తం వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి ఇంకా మిగిలిపోయేది ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ దీనిపై స్ప్రెడ్ చేసేద్దాము. మనకు ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత ఉంటే అంత అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం చికెన్ మసాలా. ఇప్పుడు దీనిపైన మనం నెయ్యి వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం అన్నీ పెట్టేసుకున్నాం కదా, సిమ్లో పెట్టేసి కొంతసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనకి ఇది కర్రీ మిగిలింది కదా, ఈ కర్రీ వచ్చేసి మనము ఆ బిర్యానీలోకి మనం కలుపుకొని తినడానికి ఈ కర్రీ అన్నమాట. పెరుగైనా వేసుకోవచ్చు, తర్వాత ఈ కర్రీ అయినా వేసుకోవచ్చు, మనకు టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, నేను ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టాను రైస్ని. ఇది కుక్ అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా రైస్ లేయర్ లేయర్గా మనం వేసాం కదా, ఇలా ఉంటుంది. ఓకే, ఈ బిర్యానీ తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ కర్రీ, ఈ రెండింటి కాంబినేషన్తో తినాలండి, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. తర్వాత మనం రైతాతో కూడా తినచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రేవీ కూడా దీంట్లో పెట్టాం కాబట్టి ఈ రైస్ కూడా బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, డ్రైగా లేకుండా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. ఇంకా మీకోసం నేను చాలా వెరైటీస్ చేసి నా ఛానల్లో పోస్ట్ చేస్తుంటాను. Thank you.